అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో గత 5 సంవత్సరాల నుంచి శ్రీ సాయి తను RO వాటర్ సొల్యూషన్ ప్యూరిఫైయర్ నడపడం జరుగుతుందని యజమాని కిరణ్ అన్నారు. మా వద్ద అన్ని రకాల వాటర్ ప్యూరిఫైయర్లు, స్పేర్ పార్ట్స్ లభిస్తాయన్నారు. అమీన్పూర్ గ్రామంలో సుమారు 4000 కనెక్షన్లు ఉన్నాయన్నారు. సరసమైన ధరలకు నాణ్యమైన వాటర్ ప్యూరిఫైయర్లు కస్టమర్లకు అందజేయడం జరుగుతుందన్నారు.
ఇలా నెంబర్ ఆఫ్ వేరియంట్స్ ఉంటాయి. RO, UV, UF, TDS, copper, zinc, alkaline అలాంటివన్నీ ఉంటాయండి. ప్రతి ఒక్కటి ఆర్ఓకి సంబంధించిన ప్రతి ఒక్కటి స్పేర్ పార్ట్స్ ఉంటాయండి. మన ఆఫీస్ రేటింగ్ కూడా 4.9 రేటింగ్ ఉంటుందండి. ఈ మోడల్ వచ్చి ఆక్వాఫ్రెష్ కంపెనీ అండి. ఇది మనకి కాపర్ జింక్ ఆల్కలైన్ టెక్నాలజీ వస్తుంది. ఇది ఏంటంటే మన ఆన్లైన్లో ఉంటాయి కదా ఆ మిషన్లు అండి. 4500, 5500 నుంచి స్టార్ట్ అండి మన దగ్గర. ఇంకోటి ఏంటంటే టోటల్గా ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ వస్తుంది. అన్ని స్పేర్ పార్ట్స్ నియర్ బై ఉన్న టెక్నీషియన్లు అన్ని తీసుకుంటారు. ఎగ్జాంపుల్ ఒక్క కేటగిరీస్ ఉంటాయండి. మనకి 2500 నుంచి ఫిల్టర్స్ దొరుకుతాయి, 1000 1500 కూడా దొరుకుతాయి. బట్ క్వాలిటీని బట్టి ఉంటుందండి మనకి. ఇంకోటి ఏంటంటే పైప్స్ కానీ సంబంధించినవి కానీ, ప్యూరిటీకి సంబంధించినవి కానీ, ఇలా ప్యూరిటీ, ఆక్వాగార్డు ఇలాంటి అన్ని మిషన్లకి మనకి దగ్గర సర్వీస్ ఉంటుందండి. స్టాఫ్ కూడా బాగున్నారు, మనకి రీజనబుల్ ప్రైస్ ఉంటాయండి. మెటీరియల్ కూడా ఫుల్ ఉంటుంది, ఎప్పుడు స్టాక్ ఉంటుంది మన దగ్గర. నెంబర్ ఆఫ్ బ్రాండ్స్ ప్లస్ ఆర్ఓకి సంబంధించిన వాటర్ ప్లాంట్స్ అన్నిటికీ ఉంటాయండి మన దగ్గర. ఈ వీడియో ఎందుకు చేయటం ఏంటంటే నియర్ బై ఉన్న వాళ్ళు మనకి ఎక్కువ వినియోగించుకుని మనకు అందుబాటులో ఉంటారని చెప్పి నేను చెప్తున్నానండి. ఇంకోటి ఏంటంటే మనకి మోకిలా ఇటు సైడ్ మొత్తం అన్నీ మన ఏరియాలో దగ్గర దగ్గర 3,000 3-4 వేల కస్టమర్లు ఉన్నారండి. ఇట్లా ఉంటాయండి. మా ఆఫీస్ ఇదే ఉంటుంది. ఇది అమీన్పూర్లో ఉంటుందండి. అమీన్పూర్ మన పద్మావతి స్కూల్ ఆపోజిట్లో ఉంటుందండి. మన కరెక్ట్గా మా మున్సిపల్ ఆఫీస్ నుంచి వచ్చే రోడ్లో ఉంటుందండి మనది. మా బ్రాంచ్ ఇక్కడ పెట్టి 5 ఇయర్స్ అవుతానండి. మీకు ఏమన్నా స్పేర్స్ కానీ ఏమన్నా కావాలంటే స్క్రోలింగ్లో కింద ఉంటుందండి నా నెంబరు. మా ఆఫీస్కి విజిట్ చేయండి, లేదంటే కనుక మాకు కాల్ చేసినా కానీ అప్డేట్ చేసి పంపుతామండి మీకు. ఏ విధంగా అయినా కానీ మీకు 24 అవర్స్ మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 9 వరకు ఉంటుంది మన ఆఫీస్ ఓపెన్ ఉంటుంది. ఏమైనా అవసరం ఉంటే నాకు కింద నెంబర్కి కాల్ చేయండి, మీకు డీటెయిల్స్ నేను షేర్ చేస్తానండి. Thank you.